Welcome to Focus News. నేను మీ Azizuddin, Focus News editor. Telangana రాష్ట్ర శాసనసభ నడుస్తుంది. ఒక మంచి పరిణామాలు కనిపిస్తోంది. ప్రతిపక్షం, అధికార పక్షం రెండు పక్షాలు కూడా తమ వాదన వినిపిస్తున్నాయి. సమయస్ఫూర్తితో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క విషయంలో వ్యవహరిస్తున్నారు. చిన్న వయసులో కూడా ఈరోజు ఒక పెద్ద హోదాలో ఉన్నప్పటికీ సమయస్ఫూర్తితో ఏ విధంగా సభని నడిపించాలి, ఒక సభ అధ్యక్షుడిగా సభని ఏ విధంగా తీసుకెళ్ళాలి అనే ఆలోచన, దృక్పథ మంచిగా ఉంది. ఇది నిజంగా అభినందించాల్సినటువంటి అంశమే. కానీ ఇంత మంచిగా జరుగుతున్నటువంటి ఒకప్పుడు గత 4-5 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి తెలంగాణ శాసనసభలో ప్రతిపక్షం అనేది ఉండకపోవడం, ప్రతిపక్షాల యొక్క గొంతు పూర్తిగా వినకపోయేది. కానీ ఇప్పుడు ప్రతిపక్షం కూడా ఒక మంచి వాళ్ళ వాదనను వినిపిస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా అవకాశం ఇస్తున్నారు. అలాంటి సమయంలో ఈరోజు అసెంబ్లీలో ఏదైతే ముఖ్యమైనటువంటి అంశం చర్చ జరిగిందో, ఇరిగేషన్కు సంబంధించి కృష్ణా నదికి సంబంధించినటువంటి అంశాలు ఈరోజు తెలంగాణ శాసనసభలో ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ పూర్తిగా వివరించడం జరిగింది. ఒక మంచి చర్చ జరుగుతున్నట్టు క్రమంలో కూడా ప్రధాన ప్రతిపక్షాల హోదాలో ఉన్నటువంటి kcr గారు సభకు రాకపోవడం అనేది ఇది మంచి విషయం కాదు. ఎంతో అనుభవమైనటువంటి వ్యక్తి, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో శాసనసభలో ఉన్నటువంటి వ్యక్తి, శాసనసభకు ఉన్నటువంటి మర్యాదలు కానీ శాసనసభకు ఉన్నటువంటి నియమావళి కూడా తెలిసినటువంటి వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు ప్రతిపక్ష హోదాలో సభకు హాజరై ఒక నా సాగునీటికి సంబంధించినటువంటి విషయ పరిజ్ఞానం నాకు ఎక్కువగా ఉంది అని ఊహించుకునే వ్యక్తి kcr గారు. అలాంటి kcr గారు కూడా ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో, శాసనసభలో చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా వచ్చి తగిన అంశాలను వివరించవలసిన అవసరం ఉంటుంది. కానీ ఈరోజు సభకు హాజరు కాలేదు.
అంతేకాకుండా రేపు నల్గొండలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకున్నారు. ఆ సభలో kcr గారు హాజరై ప్రసంగించబోతున్నారు. అంటే ప్రజలు ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులకు అసెంబ్లీ అనేది చాలా ముఖ్యమైనటువంటి ఒక ప్రదేశం. అలాంటి శాసనసభలో ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో కూడా ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉండి రాకపోక రేపు జరగబోయే బహిరంగ సభలో పాల్గొనబోతున్నారు. ఇది ఆయనకే వదిలిపెడుతున్నాము. ఎందుకంటే ఒక అనుభవమైనటువంటి వ్యక్తి, ఒక హోదాలో ఎన్నో హోదాలలో పనిచేసినటువంటి వ్యక్తి ప్రతిపక్ష పాత్రను ఆయన స్వీకరించలేకపోతున్నారు. ఇది అహంకారం అనుకుందామా లేదా కొన్ని ఆరోగ్య పరిస్థితులు కారణంగానా అనుకుంటే, ఆరోగ్య పరిస్థితులు ఒకవేళ ఉన్నట్టయితే రేపు జరగబోయే బహిరంగ సభకు కూడా వాళ్ళు హాజరు కాకపోయేది. కానీ అక్కడ పాల్గొంటున్నారు. రేపు ఒక బహిరంగ సభను ఏర్పాటు చేసుకున్నారు. అయినప్పటికీ ఆరోగ్యరీత్యా కారణాలు అయితే మనం చెప్పుకోలేము. కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో కొన్ని ఒకప్పటి బీఆర్ఎస్ పార్టీ అంటే ఒకప్పటి టీఆర్ఎస్ పార్టీ ఏదైతే లక్షణాలు ఉన్నది, పోరాడే తత్వం, ఉద్యమాలను ముందుకు తీసుకుపోయినటువంటి పార్టీ, పోరాటాలను చేసినటువంటి వ్యక్తి, పోరాటాలను ఎన్నో వేదికల మీద తీసుకొచ్చినటువంటి పార్టీ. అలాంటి పార్టీ ఈరోజు మళ్ళీ కొన్ని సమస్యల మీద నిజంగా ముందుకు వస్తున్నారు. ఇది నిజంగా వాళ్ళకి వాళ్ళ యొక్క ఇప్పుడు ఏదైతే సరియైన మార్గంలో వస్తున్నారో దాన్ని ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. ఒకప్పుడు అధికార హోదాలో ఉన్నటువంటి ఇదే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంతోమంది ప్రజా సంఘాలు కూడా ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించి, రెండోది అంగన్వాడీకి సంబంధించి, మూడోది రెవెన్యూకు సంబంధించి ఎన్నో నిరుద్యోగులు కూడా ఇలాంటి ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నట్టు క్రమంలో, నిరసన వ్యక్తం చేస్తున్నట్టు క్రమంలో అసెంబ్లీ గేటు కూడా కాదు కదా, అసెంబ్లీ కిలోమీటర్ మేడ కూడా వాళ్లకు లోపలికి రానిచ్చే వాళ్ళు కాదు. ఉద్యమాన్ని ఈరోజు నిరసన వ్యక్తం చేయడానికి ముందుకొచ్చినటువంటి క్రమంలో కూడా వాళ్ళు ఏనాడు ఆర్టీసీ కార్మికులు కూడా 5-6 నెలలు కూడా మొత్తం ఉద్యోగం మానేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేసినారు. అలాంటి క్రమంలో కూడా వాళ్ళని ఏ రోజు కూడా వాళ్ళ సమస్యలను వినాలనే కానీ వాళ్ళ సమస్యలను తీర్చాలనే కానీ ఎప్పుడు ప్రయత్నించలేదు. అంతేకాకుండా వాళ్ళకు రావాల్సిన జీతాలను కూడా అప్పుడు ఆ కాలంలో ఆపేసి వాళ్లకు ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు చేసినటువంటి వ్యక్తి kcr గారు. అంతేకాకుండా రెవెన్యూకు సంబంధించినటువంటి విఆర్ఓలు కూడా ఎన్నో నెలల నుంచి పోరాటం చేస్తున్నా కూడా వాళ్ళ కూడా సమస్యలను ఏనాడు పట్టించుకోలేదు. కానీ ఈరోజు తెలంగాణ సమాజంలో మహిళల పాత్ర చాలా ముఖ్యమైనదని గ్రహించి మహిళలకు ఏదైతే ఆర్టీసీలో ఉచితమైనటువంటి ప్రయాణాన్ని కల్పించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఆటో సంబంధించినటువంటి డ్రైవర్లు వాళ్లకు జీవన ఉపాధిలో కొంచెం మేర నిజంగానే వాళ్లకు ఇబ్బంది ఉంది. అలాంటి వాళ్ళు నిరాశను వ్యక్తం చేసుకున్నటువంటి ఆటో డ్రైవర్లను ఈరోజు వాళ్ళ దగ్గరికి తీసుకొని వాళ్ళు చేస్తున్నటువంటి నిరాసన కార్యక్రమంలో ముందుకు కదులుతూ వాళ్ళని తీసుకొస్తున్నారు ఈరోజు బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. మొన్న 2 రోజుల క్రితం కూడా వాళ్ళు ఆటో డ్రైవర్లతోటి కలిసి నిరసన వ్యక్తం చేసుకుంటూ అసెంబ్లీ ప్రాంగణం వరకు కూడా ఆటోలో రావడం జరిగింది. సరే, ఈరోజు మీరు ప్రతిపక్ష పాత్రలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఇలాంటి అంశాలను ఖచ్చితంగా తీసుకోవాలి. వాళ్ళను ఆదుకునే ప్రయత్నంలో మీరు ముందుకు కదులుతున్నారు, దాన్ని ఎవరైనా కాదన్నారు. కానీ అధికారంలో ఉన్నప్పుడు కూడా కొన్ని విషయాలను గ్రహించుకుంటే బహుశా ఈరోజు ప్రధాన ప్రతిపక్ష పాత్రలో మీరు ఉండకపోయేది. ఆ కాలం నుంచి చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలను కూడా వాళ్ళేదైతే నిరసన కార్యక్రమాలు ఆ రోజు కూడా చేశారో వాళ్ళను కూడా కొంచెం పట్టించుకుంటే బాగుండేది. ఇప్పటికి కూడా విఆర్ఏలకు సంబంధించి, విఆర్ఓలకు సంబంధించి జీతభత్యాలు నిలిపేసి 6-7 నెలల నుంచి జీతభత్యాలు లేకుండా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి, వాళ్ళ కుటుంబ పోషణ ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం ఆలోచించుకుంటేనే, అరే 7-8 నెలల నుంచి వాళ్ళు ఏ విధంగా తన కుటుంబాన్ని పోషించుకుంటున్నారు అనేది మనం ఆలోచించుకుంటే నిజంగా కొన్ని పొరపాట్లు చేశారు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, కొన్ని పొరపాట్లు చేశారనేది నిజంగా అది చెప్పుకోవాల్సిందే, ఒప్పుకోవాల్సిందే. కాబట్టి ఇప్పటికైనా ఒక మంచి శాసనసభ వేదిక నడుస్తుంది. ఒకప్పటి శాసనసభ కంటే ఇప్పుడున్నటువంటి శాసనసభలో నిజంగా చాలా మంచి విషయాలు, శుభ పరిణామాలు కదులుతున్నాయి. శుభ పరిమాణాలు మధ్యలో చర్చ జరుగుతుంది, వాడివేడిగా చర్చ జరుగుతుంది. ప్రతిపక్షాలు, అధికార పక్షం ఒకరికి ఒకరు అనుకుంటా చర్చా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా సమయస్ఫూర్తితో వ్యవహరిస్తున్నారు. సమయస్ఫూర్తితో కాంగ్రెస్కు సంబంధించినటువంటి మంత్రివర్గాన్ని, తన ఉన్నటువంటి మంత్రివర్గాన్ని, సహచర శాసనసభ్యులను, అంతేకాకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి శాసనసభ్యులను కూడా వాళ్ళను కలుపుకుంటూ వెళ్తున్నటువంటి ఒక క్రమంలో ఒక ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ఉన్నటువంటి kcr కూడా సభకు హాజరై అంతే విధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా కొన్ని చర్చలో తను కూడా భాగమవుతారని ఆశిస్తున్నాము. రాబోయే రోజుల్లోనైనా kcr గారు తన ప్రధాన ప్రతిపక్ష పాత్రను పోషిస్తారా, లేదన్నా ఆ ప్రధాన ప్రతిపక్ష పాత్రని ఎవరికైనా ఇస్తారా, కనీసం ఎవరికైనా ఇచ్చినా కూడా వాళ్ళు సక్రమైన విధంగా నిర్వర్తిస్తారేమో. కాబట్టి ఒకవేళ మీరు ప్రధాన ప్రతిపక్ష పాత్రలో ప్రతిపక్ష నాయకుడిగా మీరు ఉండాలనుకుంటే ఖచ్చితంగా సభకు హాజరవ్వండి. మీ యొక్క అనుభవం, మీ యొక్క అనుభవం కూడా ఒక శాసనసభ వేదిక ద్వారా ప్రజలలో తీసుకుపోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని మీరు అనుభవజ్ఞులు, అలాంటి విషయాన్ని కూడా చర్చలో భాగమైనప్పుడు తెలంగాణ ప్రజల అవసరాలు కూడా తీరుతాయనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. రాబోయే రోజుల్లోనైనా kcr గారు సభకు హాజరై శాసనసభలో ప్రతి ఒక్క చర్చలో భాగమవుతారని ఆశిస్తున్నాను. Thank you.